మంచి మనసుతో చేసిన సహాయం, మంచి వారితో చేసిన స్నేహం ఎప్పటికీ వృధా కాదు. కోపం అనేది ఒక చేతగానితనం. మనం ఏమీ చెప్పలేని, చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఈజీగా వచ్చే ఒక వెపన్. ఈ కోపం వలన బంధాలు దూరం అవడం తప్ప వేరే ఉపయోగం ఏమీ లేదు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలి అని రాసిపెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కుంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే. సంతోషం సీతాకోకచిలుక వంటిది. దాని కోసం పరిగెత్తినంత కాలం మనకు అందదు. మనం ప్రశాంతంగా కూర్చున్నప్పుడు అదే వచ్చి మనపై వాలుతుంది. మనకి లెక్కలేనన్ని పరిచయాలు ఉండడం గొప్ప విషయం కాదు. మనల్ని లెక్క చేసే పరిచయాలు ఎన్ని ఉన్నాయన్నదే ముఖ్యం. నిరంతరం వెలుగునిచ్చే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరం కష్టపడే వాడిని చూసి ఓటమి భయపడుతుంది. జీవితం చిన్నది, దాన్ని జీవించండి. ప్రేమ అరుదు, దాన్ని స్వీకరించండి. కోపం చెడ్డది, దాన్ని వదలండి. జ్ఞాపకాలు మధురం, వాటిని దాచుకోండి.